Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి యాపిల్ అండి. యాపిల్ మన తెలుగు రాష్ట్రాల్లో వేసుకోవచ్చా అంటే వేసుకోవచ్చండి. ఇది మన తెలుగు రాష్ట్రాలకు కూడా మన వాతావరణానికి అనుకూలంగా ఉన్న వెరైటీస్లో 3 వెరైటీలు ఉన్నాయి. అందులో HRMA 99, అన్నా, డోర్సెట్ గోల్డెన్, ఈ 3 వెరైటీలు. అయితే ఈ 3 వెరైటీలు మన వెదర్కి అడాప్ట్ అవుతాయి, మన వెదర్లో వస్తాయి. అయితే ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే యాపిల్లో వచ్చేసి కమర్షియల్గా మన తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తాయంటే పనిచేయవనే చెప్పాలి. ఎందుకంటే కమర్షియల్గా వైబుల్ కాదు. ఎందుకంటే మన ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో అక్కడ యాపిల్ పండుతుంది. అక్కడ నుంచి వచ్చేసరికి ఇప్పుడు మన హైదరాబాద్ మార్కెట్లో రిటైల్గా 10 రూపాయలకు ఒక యాపిల్ కూడా అమ్ముతారు. అంటే హోల్సేల్గా వచ్చేసరికి 2-3 రూపాయలు, 4 రూపాయలు ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్లో మన దగ్గర పండించే యాపిల్స్ వచ్చేసి క్వాంటిటీ తక్కువ వస్తుంది, ఈల్డింగ్ కూడా చాలా తక్కువగా వస్తుంది. అప్పుడు రైతు సర్వైవ్ కావడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇందులో మళ్ళీ HRMA 99 వచ్చేసి చాలా చిన్న ఉంటుంది. అది యాపిల్కు అండ్ ప్లమ్కు క్రాస్ చేసిన వచ్చిన వెరైటీ అది. అది వచ్చేసి చాలా చిన్న ఉంటుంది, పులుపుగా ఉంటుంది. అది మార్కెట్లో సర్వైవ్ కాదు ఆ వెరైటీ. నెక్స్ట్ అన్న వెరైటీ వచ్చేసి కొంచెం బెస్ట్ ఉంటుంది. బట్ ఏంటంటే ఈల్డింగ్ తక్కువగా వస్తుంది. అలాగే దాంతోపాటు ఏంటంటే మనకి దానికి చిల్లింగ్ అవర్స్ అనేటివి 500 అవర్స్, అంటే సంవత్సరం మొత్తంలో ఒక 500 గంటలు చల్లగా ఉండాలి. అదే HRMA 99కి వచ్చేసరికి 100 గంటలు చల్లగా ఉంటే సరిపోతుంది. బట్ కమర్షియల్గా మాత్రం వైబుల్ కాదు. చాలామంది ఇప్పటికే వేసినారు. కానీ పరిస్థితులు నేను కూడా ఫస్ట్లో చూసి నేను కూడా కమర్షియల్గా వస్తుందనే చెప్పాను. బట్ ఏంటంటే అది రైతు సర్వైవ్ అయ్యేంత మాత్రం రాదు. ఇవన్నీ నేను ఈ విషయాలన్నీ నేను నా ప్రాక్టికల్గా నేను నా ఫామ్లో చూసిన తర్వాత మాత్రమే, నేను అనుభవించే విషయాలు మాత్రమే నీకు చెప్తున్నాను. ఎక్కడో చూసి ఎక్కడో విన్నవి మాత్రం చెప్పట్లేదు. దానివల్ల నాకు తెలిసిన విషయాలు ఇందులో తప్పులున్నా కూడా మీరు ఒక్కసారి వేరే వాళ్ళతోటి క్లారిఫై చేసుకున్న తర్వాత మీరు పెట్టుకోవాలా వద్దా అనేది మాత్రం ఆలోచించండి. నెక్స్ట్ డోర్సెట్ గోల్డెన్ వెరైటీ వచ్చేసరికి అది చిన్నగా ఉంటుంది, గోల్డ్ కలర్లో ఉంటుంది ఫ్రూట్. ఇది ఎక్కువగా పాలినేషన్ పర్పస్ యూజ్ చేసుకుంటారు. ఇదేంటంటే ఫ్రూట్ చిన్నగా వస్తుంది, కమర్షియల్గా వైబుల్ కాదు. దానివల్ల యాపిల్ పంట మొత్తానికైతే మన తెలుగు రాష్ట్రాల్లో కమర్షియల్గా పనిచేయదు. ఓన్గా మీ పర్సనల్ కన్జంప్షన్ పర్పస్ అట్లా పెట్టుకోనికైతే బాగుంటుంది. అందులో మీరు 10-20 మొక్కల వరకు కూడా పెట్టుకోనికి బాగుంటుంది. Thank you.